గలతీ, ఎఫెసీ, ఫిలిప్పు, కొలస్సీ 4 గ్రంథాల నుండి అయ్యగారు మొదట ఎవరిని అడగాలి? మీరు చెప్తే.
లేడీస్ చెప్తారు, ఎవరిని అడగమని? మీ చాయిస్. వాళ్ళని అడగమంటారా మీరు?
మిమ్మల్ని అడగమంటారా, వాళ్ళని అడగమంటారా, మిమ్మల్ని అడగమంటారా?
మీ చాయిస్.
చెప్పాలి, మీరే చెప్పాలి.
వాళ్ళని అడిగాను రిలేట్ అయింది.
నేను మిమ్మల్ని అడగలేదు, వాళ్ళని అడగండి.
అబ్బా,
వాళ్ళు చెప్పట్లేదు చూడు. హల్లెలూయా. సరే, వాళ్ళు చాయిస్ ఇచ్చారు, మంచి వాళ్ళు, మా టీం మంచిది. దేవునికి స్తోత్రం.
సరే, మొదటి ప్రశ్న మీది. పౌలు ఎవరిని పరిచయం చేసుకోవాలని యెరూషలేము వెళ్ళాడు? పౌలు ఎవరిని పరిచయం చేసుకోవాలని యెరూషలేముకు వెళ్ళాడు? ఎనీబడి? రైట్ ఆన్సర్, చప్పట్లు కొడదాం. కేఫా.
ఎవరు?
కర్ణశ్రీ.
కర్నూస్.
మీది. నీతిమంతుడు ఎలా జీవిస్తాడు? అయ్యో my God, నలుగురు చెప్పారు అయ్యారు ఒకటేసారి. Veerababu, Sudhakar, Simon, John Paul.
సరే,
ఇమ్మనియల్ అన్న మీరు నిలబడండి కొంచెం.
వెనకాలకు నిలబడండి, జడ్జి కావాలి.
మా సహాయకుడు. నలుగురు చెప్పారు అయ్యారు ఒకటేసారి వెళ్ళింది నలుగురిలో నుంచి కూడా.
ఓకే, దయచేసి అంటే అట్లాంటి సిచ్యుయేషన్లో ఫస్ట్ ఎవరి చేతి ఎత్తుతారో వాళ్ళు చెప్పిన తర్వాత సెకండ్ వాళ్ళకి అవకాశం. ఓకే, టక్కిమని చెప్పకుండా ఈజీ ఉంటే టక్కిమని వచ్చేస్తాయి. ఏ జవాబు చెప్పాలనుక ఫస్ట్ చేతి ఎత్తండి, లేడీస్ అయినా జెంట్స్ అయినా, దయచేసి. ఓకే, అప్పుడు మిమ్మల్ని అడిగిన తర్వాత నెక్స్ట్ వాళ్ళకి ఛాయిస్ ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఒకేసారి నలుగురికి ఇప్పుడు 4 మార్కులు ఇస్తున్నాను.
ఓ ప్రైజ్ the lord. చప్పట్లు కొడదాం అందరం, దేవుడు కృప.
దేవునికి స్తోత్రం. ఎవరెవరు?
సైమను, వీరబాబు, సుధాకర్, టి జాన్పాల్, నలుగురు. Simon Peter, Sudhakar. ఇప్పుడు మీ ప్రశ్న, అంతియొకయలో ఎవరు అపరాధిగా తీర్చబడెను? రైట్ ఆన్సర్, చప్పట్లు కొడదాం. ఇప్పుడు మీ ప్రశ్న, అయితే డాష్ పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. రైట్ ఆన్సర్ వీరబాబు, చప్పట్లు కొడదాం. మీ ప్రశ్న, ఏ సంఘం కొరకు పౌలు ప్రసవ వేదన పడినాడు? ఏ సంఘము కొరకు పౌలు ప్రసవ వేదన పడినాడు? గలతీ. Right answer Anuradha.
ఎవరు?
అయ్యో కొంచెం గట్టి కొట్టండి బాబు, వెనక రేటు పోయింది. ఇప్పుడు మీ క్వశ్చన్, మనం జన్మము వలన డాష్ కానీ అన్యజనులలో చేరిన డాష్ కాము. ఒక ఆన్సర్ వచ్చింది. యూదులము పాపులము. Right answer Veerababu. First యూదులము, తర్వాత పాపులము. మీ ప్రశ్న, ప్రతివాడు తన పొరుగు వానితో డాష్ మాట్లాడవలెను.
నిజమే, కరెక్టే, నిజమే, అది నిజం, నిజమే, కానీ స్పెసిఫిక్ వర్డ్ సత్యం. హాయి కరుణశ్రీ నిజం అని చెప్పింది, శాంతి సత్యం అని చెప్పింది. మీరు ఎవరికి వారికి ఇస్తారు?
ఓకే,
రెండు కరెక్టే. ఇప్పుడు మీరు కొత్త నిబంధన చాలా ఈజీ.
స్పెసిఫిక్ వర్డ్ అందుకే కాబట్టి సత్యం.
సత్యమే, సత్యమే.
శాంతి.
ఓకే, ఇప్పుడు మీ ప్రశ్న, మీరు పూర్వం ఏమై ఉన్నారు, ఇప్పుడు ఏమై ఉన్నారు? మొత్తం చెప్పాలి.
చీకటి అయ్యండి, పూర్వం చీకటి, ఇప్పుడు దేవుని యందు వెలుగై ఉన్నాం.
ఇంకా ఇంకా ఏనిబడి ఇంకెవరన్నా అదొక్క వర్డ్, స్పెసిఫిక్ వర్డ్ రావాలి. చీకటి కరెక్ట్, దేవుని యందు వెలుగన్నారు, అక్కడ ఒక మాట ఉంటుంది.
సంబంధి.
దేవుడు అనే దగ్గర మార్చబడుతుంది.
క్రీస్తును.
నువ్వు మళ్ళీ చెప్పక ఇంకా. మీరెవరన్నా అక్కడ క్రీస్తు అన్నారని మీరు ఏసి అంటున్నారా? సరే, వీరబాబుకు మార్క్ ఇచ్చేయండి, ఎవరు చెప్పలేదు కాబట్టి. ప్రభువు నందు మీరు పూర్వం చీకటి అయి ఉన్నారు, ఇప్పుడు ప్రభువు నందు వెలుగై ఉన్నారు. ఎవరు చెప్పలేరు కాబట్టి తనకి మార్కు. చప్పట్లు కొడదాం. ఇప్పుడు మీ ప్రశ్న, మనం ఎవరు నడుచుకొనుచున్నట్లు నడవకూడదని పౌలు చెప్తున్నాడు. మనము ఎవరు నడుచుకొనుచున్నట్లు
అన్యులు నడుచుకున్నట్లు.
ఎవరు ఫస్ట్ చెప్పారు నాన్న? ఎవరు? శాంత. శాంతి అంట. అన్యజనులు, అన్యులు కాదు అన్యజనులు. అన్యజనులు అని ఎవరు చెప్పారు? ఆహా, ఫస్ట్ శాంతి నోట్లో నుంచి వెళ్ళింది. శాంతి. చెప్పలు కొడదాం. అన్నా మీరు కొంచెం నన్ను చూడకండి అన్నా, మీరు ఎవరిని క్వశ్చన్ అడిగితే వాళ్ళని చూడండి.
అలానే చూడాలి. అందుకే ఇద్దరు ఉండాలి, ఒకవైపు ఒకరు, అందరు చూడడానికి ఒకరు ఉండాలి.
ఇంకెవరన్నా హెల్పర్స్? జయరాజు నువ్వు హైట్ నువ్వు
ఓకే,
వాళ్ళు చేయలేవట్లేదు.
పాయింట్ అవుట్ చేశాడు అందుకే.
కరెక్ట్. పాయింట్ అవుట్. చేయి లేపాలి ముందుగా, దయచేసి.
ఓకే, ఇప్పుడు మీ ప్రశ్న.
పదోది కదా,
10, 10, 10th.
అంతే.
10వ ప్రశ్న ఇప్పుడు అడగాలి.
11వ అయిపోయింది, ఇప్పుడు 12.
ఇప్పుడు పదోది కదా
10వది అడగాలండి, అడగాలి.
అడగాలి. అవును, నా దగ్గర నేను చేస్తాను.
ఓకే ఓకే రైట్. ఇప్పుడు మీ ప్రశ్న, మీరు ఎలా రక్షింపబడి ఉన్నారు?
కృపచేత,
ఇంకా ఫుల్గా రావాలి ఆన్సర్, అది కరెక్టే.
విశ్వాసం ద్వారా.
ఎస్, కృపచేతనే.
విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నాం. Right answer. మీరు ఆరోహణమాయననగా అర్థం ఏమిటి? ఆరోహణమాయననగా అర్థం ఏమిటి?
Right answer. చప్పట్లు కొడదాం. కింది భాగములకు దిగిపోయెనని అర్థం. ఇంకా మీరు కింద ఫుట్ నోట్స్లో చూస్తే మొదట అని ఉంటుంది. ఇప్పుడు మీరు దేనిలో దుర్వ్యాపారం కలదు అని చెప్పాడు? మద్యం. Right answer. వీరా, మీ ప్రశ్న. ఫిలిప్పీ పత్రికలో దేని గూర్చి ఎక్కువసార్లు వ్రాయబడ్డది? ఆనందించుడి. Right answer. మీరు ఫిలిప్పు పత్రికలో ఎపఫ్రొదితును గూర్చి పౌలు ఏమని అంటా ఉన్నాడు?
నమ్మకమైన పని.
నా జత పనివాడు, నా యోధుడు, నా పరిచారకుడు.
సైమన్ చెప్పిన ఈ రెండు రైట్ ఆన్సర్. జత పనివాడు, నా తోడి యోధుడు, నమ్మకమైన వాడని లేదు.
నా గురించి చెప్పిన,
ఇంకెవరన్నా మగవాళ్ళలో?
నా గురించి పరిచయం చేసిన.
అదే నా తోడి ఉపచారం చేసిన వాడు.
పరిచారకుడు.
ఒకటి చెప్పాడు, ఇంకొకటి ఉన్నది చెప్తారు ఎవరన్నా లేడీస్?
నా అవసరమునకు ఉపచారం. నా అవసరమునకు.
నా సహోదరుడా,
కాదు.
నా తోటి సహోదరుడా.
సరే, సైమన్ పీటర్ రెండు చెప్పిండు అయ్యగారు, సుధాకర్ ఒకటి చెప్పిండు, సగం సగం ఇచ్చేయండి. ఇంకోటి మీ దూత, దూత అంటాడు అయ్యగారు. ఫిలిప్పి పత్రిక చెప్పినప్పుడు అసలు ఒక 100 సార్లు అన్నాడు, అందుకే నేను అది మెన్షన్ చేశాను. సరే, ఇప్పుడు మీ ప్రశ్న.
Simon Peter, Sudhakar offer.
Half of mark. ప్రభువునందు ఏక మనస్సు కావాలని పౌలు ఎవరిని బ్రతిమలాడుచున్నాడు? ప్రభువునందు ఏక మనస్సు కావాలని ఎవరిని
కొలొస్సీ సంఘం.
నేమ్స్.
యువదియ సుంటుకేను.
Right answer. Anuradha సగం చెప్పింది కానీ రాంగ్. యవదిక అంది, శారమ్మనేమో యువదియ సుంటికేను. Right answer.
Sharamma
యువదియ సుంటికేను రైట్ ఆన్సర్ శారమ్మ. చప్పట్లు కొడదాం. ఇప్పుడు మీ ప్రశ్న. తెస్సలోనికలో ఉన్నప్పుడు మాటి మాటికి పౌలు యొక్క అవసరతలు తీర్చిన సంఘం ఏది?
ఫిలిప్పు సంఘం.
తెస్సలోనికలో ఉన్నప్పుడు, పౌలు తెస్సలోనికలో ఉన్నప్పుడు మాటి మాటికి అవసరం తీర్చిన సంఘం. పాస్.
ఏదో ఒకటి చెప్పండి ఇక.
కొరింథీ సంఘం.
థెస్సలోని సంఘం.
Macedonia.
Macedonia, right answer.
ఎవరు?
Veerababu అన్ని చెప్పాక ఏమంటలేదు, అది యాడ్ చేసింది.
అసలు మాసిదోనియాలో ఎన్ని సంఘాలు ఉన్నాయి గుర్తుంటే టక్కిమని జవాబు వస్తుంది. రెండే సంఘాలు ఉన్నాయి.
ఇప్పుడు మీ ప్రశ్న మీదేనా? అదా మీది. ఓకే. క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి అందు నా వంతు నా శరీరమందు సంపూర్ణం చేయుచున్నాను అని పౌలు ఏ సంఘంతో చెప్పాడు?
కొలస్సీ సంఘం.
కొలస్సీ, రైట్ ఆన్సర్. ఇప్పుడు మీరు, ఇది ఈజీ క్వశ్చన్, ఫస్ట్ చేతెత్తితేనే మీకు మార్కులు ఇస్తాం, సరేనా? ఆయన యందు ఏమి గుప్తములై ఉన్నవి?
సర్వసంపద, బుద్ధి జ్ఞానం.
బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు. వీరబాబు చప్పట్లు కొడదాం. ఇప్పుడు మీరు కంటత వాక్యము కొలస్సీ 3:1. లాస్ట్ వీక్ కూడా అయ్యగారు చెప్పినట్టున్నారు.
ఒక 100 సార్లు చెప్పాను నేను.
లాస్ట్ వీక్ కూడా చెప్పినట్టున్నారు.
పైనున్న వాటి మీదనే మనసు ఉంచు.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీదనే మనసు పెట్టండి అంటాడు.
అయితే
హల్లెలూయా. సగం చెప్పండి కాబట్టి సగం ఇస్తారా? మరి ఎవరు చెప్పలేదు, ఫుల్ మార్క్ ఇచ్చినా పర్వాలేదు.
ఎవరు చెప్పలేదు కాబట్టి ఫుల్ మార్క్.
ఇప్పుడు మీ క్వశ్చన్ మీది అయిపోయింది కదా?
మాదే.
వాళ్ళని అడగాలి, ఇప్పుడు మీది. ఓకే. క్రీస్తు వాక్యం మీలో డ్యాష్ నివసింపనీయుడి సమృద్ధిగా.
సమృద్ధిగా.
వీరబాబు చెప్పలు కొడదాం. మీ ప్రశ్న, కొలస్సీ పత్రికలో పౌలు ప్రియమైన వైద్యుడు అని ఎవరిని సంబోధిస్తున్నాడు?
లూకా.
ఎవరు చెప్పారు? అమ్మ శారమ్మ, రైట్ ఆన్సర్. ఇప్పుడు మీరు, పెద్ద అక్షరములతో వ్రాసిన పత్రిక ఏది? బైబిల్లో పెద్ద అక్షరాలు కావు, పౌలు రాసేటప్పుడు పెద్ద అక్షరాలతో రాస్తున్నాను అన్నాడు. ఏ పత్రిక?
గలతీ.
గలతీ, రైట్ ఆన్సర్. చెప్పలు కొడదాం వీరబాబు.
ఎవరు? వీరబాబు.
ఇప్పుడు మీరు మీ సంభాష, ఇది కూడా మొత్తం చెప్తేనే ఇస్తా, సగం చెప్తే సగం మార్క్ ఇస్తా.
వాస్తవం.
మీ సంభాషణ ఎలా ఉండాలన్నాడు పౌలు?
ఉప్పు వేసినట్లుగా,
ఇంకా సగం మార్క్.
ఇంకోటి
వేసినట్లుగా సారమైన రుచి
రుచి, కృపాసహితముగాను రుచి గలదిగాను. కర్ణశ్రీ సగం చెప్పింది అయ్యగారు, ఉప్పు వేసినట్లు. చెప్పలు కూడా. లాస్ట్ ప్రశ్న, ఎవరు?
కర్ణశ్రీ ఒక్కటే.
అది అనురాధ కూడా రుచి అని చెప్పింది.
రుచి. హాఫ్ హాఫ్ మార్క్.
ఇప్పుడు మీరు Half mark. ఎవరు ఉపదేశించు వానికి మంచి పదార్థములలో భాగం ఇయ్యవలెను? ఎవరు ఉపదేశించు వానికి మంచి పదార్థములలో భాగం ఇయ్యవలెను?
ఉపదేశం పొందినవాడు.
అదే ఏంటిది?
ప్రవర్తన విషయం.
నువ్వు చెప్పింది కరెక్ట్ కానీ ఏంటిది? మీరు మళ్ళీ వినండి. ఎవరు ఉపదేశించు వానికి మంచి పదార్థములలో భాగం ఇయ్యవలెను.
సమస్త సంఘ విషయం.
విశ్వాసులు.
క్రాంతనే కొంచెం దగ్గరకు వచ్చాడు. ఇంకా రైట్ ఆన్సర్ అయ్యగారు. క్రాంతనే కర్మశ్రీ. ఎవరికిద్దరు వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించు వానికి మంచి పదార్థములన్నింటిలో భాగము ఇయ్యవలెను. క్రాంతనే వాక్యం అని చెప్తే వాక్యోపదేశం అని చెప్పింది. చప్పట్లు కొడదాం అందరం. మళ్ళా ఫస్ట్.